జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ పంతొమ్మిదవ అధ్యాయము. ఆకాశంలో నిలబడి ఉన్న విభీషణుడు రాముడి ముందు వానర నాయకులు నిలబడి మాట్లాడడం, వారిలో వారు వాదించుకోవడం అంతా చూస్తున్నాడు. చివరికి పర్యవసానం ఎలా ఉంటుందో అని భయపడుతున్నాడు. ఎందుకంటే రాముడి వద్దకు వెళదామని రావణునితో విభేదించి వచ్చాడు. రాముడు కాదంటే ఎక్కడికి వెళ్ళాలి అని ఆలోచిస్తున్నాడు. ఇంతలో సుగ్రీవుడు విభీషణుని కిందకి రమ్మని చెయ్యి ఊపాడు. పట్టరాని సంతోషంతో విభీషణుడు తన అనుచరులతో కిందకి దిగాడు. పరుగు పరుగున రాముని వద్దకు వెళ్ళాడు. రాముని ముందు సాగిలపడ్డాడు. రాముని పాదాలను స్పృశించాడు. రామునితో ఇలా అన్నాడు: రామా, నా పేరు విభీషణుడు, రావణుని సోదరుడను. నా అన్న రావణుడు నన్ను అవమానించి రాజ్యము నుండి వెళ్ళగొట్టాడు. నీవు శరణాగత రక్షకుడు అని విని నీ శరణు కోరి వచ్చాను. నేను లంకను, లంకలో ఉన్న నా భార్యాబిడ్డలను, నా బంధుమిత్రులను అందర్నీ వదిలి వచ్చాను. నా రాజ్యము, నా జీవితము నీ మీదే ఆధారపడి ఉన్నాయి అని అన్నాడు. రాముడు విభీషణుని పట్టుకుని లేవనెత్తాడు. విభీషణుని ప్రేమతో చూస్తూ ఇలా అన్నాడు: నీవు రాక్షసుల బలాబలములను గురించి నాకు వివరంగా చెప్పు అని అడిగాడు. విభీషణుడు విషయం అర్థం చేసుకున్నాడు. రావణుని బలము బలహీనతల గురించి చెప్పడం ఆరంభించాడు. ఓ రామా, రావణుడు బ్రహ్మ గురించి తపస్సు చేసి వరములను పొందాడు. ఆ వరప్రభావంతో రావణుని దేవదానవ గంధర్వ నాగజాతులు చంపజాలవు. రావణునికి నాకు మధ్యలో కుంభకర్ణుడు అనే సోదరుడు ఉన్నాడు. వాడు మహాబలవంతుడు. దేవేంద్రుడు కూడా యుద్ధంలో అతని ముందు నిలవలేడు. రావణునికి ప్రహస్తుడు అనే సేనాపతి ఉన్నాడు. అతడు మణిభద్రుడు అనే యక్షుడిని కైలాస పర్వతం మీద ఓడించాడు. రావణుని కుమారుడు ఇంద్రజిత్తు యుద్ధ విద్యలలో ఆరితేరినవాడు. అతడు అదృశ్య రూపంలో యుద్ధం చేయగల నేర్పరి. వారు కాకుండా మహోదరుడు, మహాపార్శ్వుడు, అకంపనుడు అని రావణునికి సేనాధిపతులు ఉన్నారు. లంకలో ఉన్న రాక్షసులందరూ కామరూపులు, తమ ఇష్టం వచ్చిన రూపములు ధరించడంలో సమర్థులు. వారందరూ మాంసాహారులు. రావణుడు లోకపాలకులను, దేవతలను యుద్ధంలో ఓడించాడు. వారిని తన వశంలో ఉంచుకున్నాడు అని విభీషణుడు లంక రహస్యములను అన్నీ చెబుతూ ఉంటే రాముడు కళ్ళు మూసుకుని వింటున్నాడు. అన్నీ మనసుకు పట్టించుకున్నాడు. కళ్ళు తెరిచి విభీషణునితో ఇలా అన్నాడు: విభీషణ, నీవు నీ అన్న రావణుని గురించి, అతని బలమును పరాక్రమమును గురించి, అతని సేనల గురించి చెప్పావు. నేను వాటిని చక్కగా ఆకళింపు చేసుకున్నాను. ఇప్పుడు నీకు నేను మాట ఇస్తున్నాను. నేను రావణుని, ఇంద్రజిత్తును, ప్రహస్తుణ్ణి చంపి నిన్ను లంకకు రాజును చేస్తాను. రావణుడు ముల్లోకముల్లో ఎక్కడ దాక్కున్నా వెతికి వెతికి చంపుతాను. నేను నా ముగ్గురు సోదరుల మీద ఒట్టు పెట్టుకుంటున్నాను. నేను రావణుని, అతని కొడుకులను, బంధుమిత్రులను చంపకుండా అయోధ్యలో ప్రవేశించను. ఇదే నా ప్రతిజ్ఞ అని పలికాడు. ఆ మాటలకు విభీషణుడు ఉబ్బితబ్బిబ్బయ్యాడు. రామునితో ఇలా అన్నాడు, ఓ రామా, మీరు లంకను ముట్టడించడంలోనూ లంకను జయించడంలోనూ రావణుని చంపడంలోనూ నేను సాయం చేస్తాను. నా శక్తి అనుసారము నేను రాక్షసులతో యుద్ధం చేస్తాను అని అన్నాడు విభీషణుడు. రాముడు వెంటనే సముద్రము నుండి జలమును తెప్పించాడు. లక్ష్మణుని చూసి ఇలా అన్నాడు, లక్ష్మణ, ఈ సముద్ర జలముతో నీవు విభీషణుని లంకారాజ్యమునకు పట్టాభిషిక్తుణ్ణి చెయ్యి. అది చూసి నేను సంతోషిస్తాను అని పలికాడు. రాముని ఆదేశానుసారము లక్ష్మణుడు సమస్త వానరుల సమక్షంలో విభీషణుని లంకారాజ్యమునకు పట్టాభిషిక్తుణ్ణి చేశాడు. అది చూసి వానరులంతా సంతోషంతో కేరింతలు కొట్టారు, ఆడారు, పాడారు. అప్పుడు హనుమంతుడు సుగ్రీవుడు కలిసి విభీషణుని సూటిగా ఒక మాట అడిగారు. అంతా బాగానే ఉంది, ఇప్పుడు మనందరం ఈ సముద్రాన్ని దాటి లంకకు చేరుకునేది ఎటుల సాధ్యమో మీరు చెప్పండి అని అన్నాడు. దానికి విభీషణుడు ఇలా అన్నాడు, రాముడు సముద్రమును దారి ఇమ్మని అర్థించడం మంచిది. ఎందుకంటే సముద్రమును తవ్వించిన సగరుడు ఇక్ష్వాకు వంశమునకు చెందినవాడు, రామునికి పూర్వీకుడు. రాముడు అర్థిస్తే సాగరము తప్పక సాయం చేస్తుంది, దారి ఇస్తుంది అని అన్నాడు. ఆ మాటలు సుగ్రీవుడు హనుమంతుడు రామలక్ష్మణులకు చెప్పారు. ఆ ఆలోచన రామునికి కూడా నచ్చింది. రాముడు లక్ష్మణుణ్ణి సుగ్రీవుణ్ణి చూసి ఇలా అన్నాడు, సుగ్రీవా, విభీషణుని ఆలోచన నాకు బాగా నచ్చింది. మీరిరువురూ కలిసి సుముహూర్తమును నిర్ణయించి నాకు తెలియజేయండి అని అన్నాడు. అప్పుడు లక్ష్మణుడు రాముడిని చూసి ఇలా అన్నాడు, రామా, విభీషణుని ఆలోచన నాకు నచ్చింది. కానీ ఇంత విశాలమైన సాగరము మీద సేతువు కట్టకుండా దాటడం సాధ్యమా? సేతువు కట్టకుండా దేవతలు దానవులు కూడా ఈ సముద్రమును దాటలేరు కదా. కాబట్టి సేతువు నిర్మాణమునకు సముద్రుణ్ణి సాయం అడగండి అని అన్నాడు లక్ష్మణుడు. వెంటనే రాముడు సముద్ర తీరంలో దర్భలతో ఒక శయ్యను ఏర్పాటు చేసుకున్నాడు. దానిమీద పడుకున్నాడు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ పంతొమ్మిదవ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.